Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో collar neck blouse cutting చూపిస్తాను చూడండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి: length fourteen and half, shoulder fifteen inches, chest thirty four, waist thirty, arm hole sixteen inches, arm length వచ్చేసి ninety nine inches, arm loose eleven inches. Neck back neck ఏమీ ఉండదు. ఫ్రంట్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. ఈ మెజర్మెంట్స్తో collar neck blouse ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ ఖర్చులన్నీ సమానంగా ఉండటం కోసం ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇది మార్జిన్ కోసం. ఇది వచ్చేసి ఖర్చు కోసం ఇంకొక లైన్, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ అనేది గీసుకోవాలి. ఇక్కడి నుంచి మనం లెంత్ తీసుకోవాలి. బ్లౌజ్ లెంత్ సెకండ్ లైన్ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్. ఈ లైన్ నుంచి టేప్ ఇలా పెట్టుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక లైన్, ఒక గీతకి మార్క్ చేసుకోవాలి. ఇంకా యువతల కొంచెం టెన్ ఇంచెస్కి యువతల ఇంకొక మార్క్ చేసుకోవాలి. షోల్డర్ లైన్ మొత్తం ఒక లైన్లో రావడం కోసం ఇలా రెండు మార్కులు చేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటే షోల్డర్ లైన్ అంతా ఒకే లైన్లో వస్తుంది. ఇంకొక లైన్ గీసుకోవాలి. ఖర్చుల కోసం ఇంకొక లైన్ గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ అయితే గీసుకోవాలి. ఇది కుట్ల కోసం అనమాట. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ collar neck బ్లౌజ్కి షోల్డర్ మార్కింగ్ వచ్చేసి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ అంటే మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు షోల్డర్ నుంచి షోల్డర్కి ఎంతైతే ఉందో దానిలో సగం తీసుకోవాలి. సగం ఎందుకు అంటే ఇది ఫోల్డింగ్ చేసి మార్క్ చేస్తున్నాం కాబట్టి సగం తీసుకోవాలి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చేసి shoulder measurement fifteen inches. Fifteen ఇంచెస్లో సగం సెవెన్ అండ్ హాఫ్. ఈ ఫోల్డింగ్ నుంచి సెవెన్ అండ్ హాఫ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. డౌన్ కూడా ఇక్కడ ఎంత అయితే ఇచ్చామో ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ కూడా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చెస్ట్ ఫుల్ రౌండ్ వచ్చేసి థర్టీ ఫోర్, దానిలో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్. నేను ఇంకా పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను లూజు, ఎందుకంటే collar neck blouse boat neck blouse వచ్చినప్పుడు కొంచెం లూజ్ పెట్టుకోవచ్చు, ఈజీగా ఎక్కుతాయి. ఒక టూ ఇంచెస్ మార్జిన్ ఇచ్చుకుంటున్నాను. వచ్చేసి waist seven and half, full round వచ్చేసి థర్టీ ఇంచెస్, నాలుగో భాగం వచ్చేసి seven and half. Seven and half దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ దగ్గర డాట్ల కోసం ఒక మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ మార్జిన్ కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ లాగానే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ డౌన్ తీసుకున్నాక ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుంటే ఈ లైన్ అనేది నీట్గా వస్తుంది. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి.
డాట్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్ మార్కింగ్ వచ్చేసి ఈ మార్కింగ్ నుంచి ఇలా టేప్ పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ వరకు టేప్ పెట్టుకొని ఇలా సగం వరకు మడుచుకుంటే హాఫ్ వస్తుంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. పైకి ఒక ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి పైకి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. పావు తక్కువ నాలుగు ఉంది. ఫోల్డింగ్ నుంచి ఈ డాట్ మార్కింగ్ వరకు పావు తక్కువ నాలుగు ఉంది. అదే పావు తక్కువ నాలుగు దగ్గర ఇంకో ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఎంత ఉందో ఇక్కడే అంతే రావడం కోసం అలా చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక ముప్పావు ఇంచు డౌన్ తీసుకుంటున్నాను, చాలు. ఇది ఒక్కడ ఒక బాక్స్ గీసేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి మన బాడీ మెజర్మెంట్ ఎప్పుడు కూడా ఈ నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుకి వెళ్ళే కొంది ఇలా డౌన్ అయితే ఉంటుంది. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి మనం ఇక్కడ నెక్ విడ్త్ కోసం చేసుకున్న మార్క్ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ మార్కింగ్ కోసం రౌండ్ కోసం ఈ మార్క్ నుంచి డౌన్ కోసం తీసుకున్న మార్క్ నుంచి ఈ మూల వరకు టేప్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి టేప్ని. ఇక సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల కార్నర్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగూ ఒక ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల నుంచి ఒక ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ సెంటర్ మార్క్ నుంచి ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. ఒక కరువు షేప్ ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఆర్మ్ హోల్ అంతే. ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ చెక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఇక్కడ కుట్టు పడుతుంది, ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. అలాగే ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మార్క్ మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టుపడేది ఇక్కడే కాబట్టి ఇక్కడి నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి మెజర్ చేసుకుంటే టైట్ అయిపోతుంది, లూజ్ అయిపోతుంది. ఇక్కడి నుంచి మెజర్ చేసుకుంటాం కరెక్ట్గా, ఇక్కడ కుడతాము, అప్పుడు లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్, అందులో సగం వచ్చి ఎయిట్ ఇంచెస్. ఇక్కడి నుంచి చూసుకోవాలి. ఈ రౌండ్ కర్వ్ ఎలా అయితే తిరిగిందో అలాగే తిప్పుకుంటూ కొలుచుకోవాలి. ఒక్క పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది, పర్లేదు. ఈ boat neck, collar neck, high neck వచ్చినప్పుడు కొంచెం ఎక్కువే ఉండొచ్చు, పర్లేదు, ఈజీగా ఎక్కుతాయి. ఇక్కడ చిన్న కర్వ్ లాగా ఇలా తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ డాట్ మార్కింగ్కి ఇలా లైన్ గీసుకోవాలి. ఈ మార్కులు రెండు కలుపుకుంటూ ఈ డాట్ ఎప్పుడు కూడా వన్ ఇంచుకి మించకూడదు. సైజుని బట్టి చిన్న సైజ్ అయితే ఇంకా తగ్గించుకోవాలి, హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అలా. ఈ సైడ్ వన్ ఇంచు మైనస్ చేసుకోవాలి. ఈ మార్క్ని డాట్ మార్కింగ్ వరకు ఇలా ఒక క్రాస్ లైన్ అయితే గీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడమే. Collar neck blouse, boat neck, princess cut, high neck blouse వీటన్నింటికి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైటే కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ మీద మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే సేమ్ టు సేమ్ మార్క్ చేసుకోవాలి. కాలర్ నెక్ బ్లౌజ్ కోసం ఆర్మ్ హోల్ ఈ మూల నుంచి వన్ వన్ ఇంచ్ బయటకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వెళ్ళాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా ఇలా వెళ్తా వెళ్తా ఇక్కడ కలిసిపోవాలి. ఇలా బ్లౌజ్కి మూడు డాట్లు వేస్తాం కదా, దీనికి రెండు డాట్లే వేస్తాం. ఈ ఆర్మ్ హోల్ నుంచి ఒక డాటు, ఇక్కడ కింద వేస్ట్ దగ్గర ఒక డాటు, ఇక్కడ వెయ్యం. ఇక్కడ మార్జిన్ కోసం ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి డాట్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి షోల్డర్ నుంచి డాట్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, డాట్ గ్యాప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. సెవెన్ ఇంచెస్లో సగం three and half, three and half దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, మొత్తం డాటు టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ మార్కింగ్కి అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ మార్కింగ్ నుంచి ఈ హుక్స్ పట్టి వైపు ఇలా క్రాస్గా టేప్ పెట్టుకుని ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ అయితే మనకి ఉండదు, కాలర్ నెక్ కాలర్ కుట్టడం కోసం ఇది మార్క్ చేసుకోవటమే.
ఈ పైన గ్యాప్ ఎంత అయితే ఉందో కింద కూడా అంతే గ్యాప్ ఇవ్వాలి. త్రీ ఇంచెస్ గ్యాప్ వచ్చేసింది. త్రీ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ బాక్స్ షేప్లో ఒక కర్వ్ షేప్, రౌండ్ నెక్ షేప్లో ఒక రౌండ్ అయితే గీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడం. డాట్ కొంచెం పోతుంది కాబట్టి ఇక్కడ ఒక వన్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పట్టీ కుట్టడం కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ వస్తుంది. ఈ రెండు డాట్లే వస్తాయి. ఇక్కడ డాట్ అనేది వేయం. కాలర్ నెక్ బ్లౌజ్కి ఇక్కడ డాట్ వేయమన్నమాట. కట్ చేయడం కోసం ఇక్కడ మార్జిన్ కోసం ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత స్టిచెస్ కోసం ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఈ లైన్ నుంచి నైన్ ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వస్తో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచెస్ కోసం ఒక పావు ఇంచుతో ఇంకొక లైన్ అయితే ఇంకో మార్క్ చేసుకోవాలి. ఈ కింద లైన్ మార్కింగ్ తీసుకోవాలి. కింద డౌన్ మార్క్ చేసుకునేటప్పుడు ఈ లెంత్ నుంచి ఒక three and half inch minus చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళిపోతే నైన్ ఇంచెస్ ఎక్కడ వస్తో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్. ఈ ఈ మార్క్ నుంచి ఈ మార్క్కి క్రాస్ కట్ టేప్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ సిక్స్టీన్ ఇంచెస్ కదా, సగం వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ క్రాస్ వెళ్ళినప్పుడు లైన్ అనేది లెంత్ అనేది పెరుగుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకొని ఎక్కడికైతే టేప్ ఎక్కడి వరకు అయితే వస్తో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి క్రాస్గా. ఈ రెండు మార్కుల వరకు టేప్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటే సెంటర్ వస్తే సెంటర్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక టేప్ పెట్టుకోవాలి. మళ్ళీ సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ సెం ఈ రెండు మార్కులకి సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి down one and half inch దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి.
ఈ మార్క్ నుంచి ఈ క్రాస్ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటకు మార్క్ చేసుకోవాలి. అలాగే కింద కూడా ఈ క్రాస్ మార్క్ నుంచి ఈ మార్క్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ క్రాస్ లైన్ అయితే గీసుకోవాలి. ఇలా వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, దానిలో సగం ఫైవ్ అండ్ హాఫ్. ఈ ఫోల్డింగ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఎక్కడ వరకు వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి, ఒక టూ ఇంచెస్ మార్జిన్ కోసం. ఇక్కడ కూడా టూ ఇంచెస్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్లు గీసుకోవాలి. దీని ప్రకారం కట్ చేసుకోవడం. హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఇలా రెండు పొరల మీద ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్తో మార్క్ చేసుకోవాలి. సెంటర్లో ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి లోపల వైపు ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి లైన్ అనేది. ఈ షేప్ ఎలా అయితే ఉందో ఈ పైన మార్క్ లైన్ కూడా అదే విధంగా ఉండాలి, అదే షేప్లో ఉండాలి. ఇక్కడ వరకు కలిసిపోవాలి. ఇది కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్కి లోతు తీసుకోవాలన్నమాట. ఆ లోతు కోసం ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. దీని మీద ఇలా పెట్టేసుకుని ఇది ఈ కటింగ్ ఎలా అయితే ఉందో అలా సేమ్ ఎలా అయితే ఉందో అలా పెట్టేసుకుని కట్ చేసేసుకోవటమే. కాలర్కి వచ్చేసి నేను ఇది వాడుతున్నాను.
మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో kids dresses cutting, stitching videos ఉన్నాయి, ఒకసారి చూసేయండి.
collar neck blouse cutting అయిపోయిందండి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కాకి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.